రావెల్ల భాస్కర్ అనే వెల్ఫేర్ సెక్రటరీ వల్ల అనేక ఇబ్బందులకు గురయ్యామని మరో మహిళా వెల్ఫేర్ సెక్రటరీ దివ్య ఆరోపించారు. ఇటీవల కాలంలో భాస్కర్ నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు నిరసన తెలిపిన నేపథ్యంలో దీనికి కౌంటర్గా దివ్య ముందుకు వచ్చారు. గతంలో తాము కావలి పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని, తమ విధుల్లో జోక్యం చేసుకున్నాడని ఆరోపించారు.
నా పేరు దివ్య. నేను గతంలో విఆర్ నగర్ సచివాలయంలో వార్డు వెల్ఫేర్ డెవలప్మెంట్ సెక్రటరీగా పనిచేసి ఉన్నాను. రావల్ల భాస్కర్ అనే వ్యక్తి మా సచివాలయంకి ఉద్దేశపూర్వకంగా రావాలని ప్రయత్నిస్తూ ఒకరోజు మా సచివాలయంకి వచ్చి మా యొక్క ఎంప్లాయ్ అయిన వినోద్ గారి మీద వాగ్విదానికి కొంతమంది బయట వ్యక్తుల్ని తీసుకొని వచ్చి ఆ దుర్భాషలాడడం, పెద్ద పెద్దగా అరవడం, గొడవ చేయడం జరగగా అందులో భాగంగా నేను ఇక్కడ అప్పుడు ఇన్ఛార్జ్ వెల్ఫేర్ అడ్మిన్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నాను కాబట్టి ఏ గొడవ జరిగినా నా పై అధికారులు నన్ను విస్మరిస్తారు కాబట్టి ఖచ్చితంగా అందులో భాగంగా మా యొక్క ఎంప్లాయీని దుర్భాషలాడడం చూడడం చూసి నేను మీరు ఈ సమయంలో ఎందుకు ఇక్కడికి వచ్చారు అని అడగడం అడగడం జరిగింది. అప్పుడు అతను మా మీద కూడా సాటి మహిళ అని చూడకుండా మా మీద కూడా దుర్భాషలాడడం జరిగింది. అప్పటికి పలుమార్లు నచ్చ చెప్పి మీరు ఇక్కడ ఈ సమయంలో ఉండడానికి కరెక్ట్ కాదు, మీరు శాంతినగర్ నందు విధులు నిర్వహిస్తున్నారు కాబట్టి మీరు అక్కడికి వెళ్ళండి అని మేము చెప్పడం జరిగింది. మీరు ఏమన్నా ఉంటే తర్వాత మీకు కమిషనర్ గారి నందు ఆర్డర్స్ వచ్చినప్పుడు ఆ అప్పుడు వచ్చి చూసుకోమని చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మా యొక్క ఎంప్లాయీ మీద దుర్భాషలాడి దౌర్జన్యంగా చేయడం, గట్టి గట్టిగా అరవడం ఇవన్నీ చేసి అతను ఆ పెద్ద పెద్దగా చుట్టుపక్కల వాళ్ళు రావడం, అతను మమ్మల్ని భయభ్రాంతులు చాలా గురి చేశాడు. అప్పుడు మేము మహిళలందరం భయభ్రాంతులకు గురయ్యాము. మా తోటి ఎంప్లాయీస్ కూడా బాగా భయాందోళన గురి అవ్వడం జరిగింది. ఈ యొక్క సమాచారాన్ని మా యొక్క కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. అది జరిగిన రెండు రోజుల తర్వాత మేము పోలీస్ స్టేషన్ నందు కూడా మేము ఆ రిపోర్ట్ చేయడం జరిగింది. ఆ అతని వల్ల మాకు ఆ ఇంకోసారి ఇబ్బంది కలిగిద్దని భయభ్రాంతులు గురవుతున్నామని చెప్పి పోలీస్ స్టేషన్ నందు కూడా మేము కంప్లైంట్ ఇచ్చి ఉన్నాము. ఆ కంప్లైంట్ ఇచ్చి ఉన్నామని.